పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో గల ఏపీ టీ డబ్ల్యూ ఆర్ స్కూల్ నందు బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ టౌన్ అధ్యక్షుడు మోలి రాజారెడ్డి మరియు గుంటు సుమంత్ రెడ్డి, నారాయణపురం శ్రీనివాస్, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
వచ్చిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి భారత కాంగ్రెస్ పార్టీలో అతను ఒక సభ్యుడిగా జాయిన్ అయ్యి మన భారతదేశం కోసం అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ చేతిలో మనది మన భారతదేశం ఉంటే దానికి పోరాటంగా ఎన్నో ఉద్యమాలు చేసి నెహ్రూ గారు పలుసార్లు జైలుకి వెళ్ళడం కూడా జరిగింది. మరి జైలుకి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇందాక సార్ చెప్పినట్టు అతను పెళ్ళి అయిపోయిన తర్వాత కూతురు ఇందిరాతో మాట్లాడడానికి వీలు లేదు కాబట్టి జైల్లోనే ఉండి కూతుర్ని ఏ విధంగా మంచి దారిలో పెట్టాలని చెప్పేసి అనుకొని ఒక ఉత్తరాలు రాయటం, కార్డులు, ఇప్పుడంటే సెల్ ఫోన్లు అవన్నీ వచ్చాయి, మరి అప్పట్లో ఓన్లీ ఉత్తరాలే ఉండేవి. ఆ ఉత్తరాల్లో ఏ విధంగా మనం నడుచుకోవాలి, ఎట్లా మనం ముందుకెళ్ళాలని చెప్పేసి మన నెహ్రూ గారు ఉత్తరాలు రాయటం, చదువుకోవడం ఇవన్నీ మంచి ఒక అలవాటుగా మారి ఆ ఉత్తరాల ద్వారా మా నాన్నగారు ఇట్లా చెప్పారని చెప్పేసి ఇందిరా గారు ప్రతి పదాన్ని కూడా ఆచరణలో పెట్టి వాళ్ళ నాన్నగారికి మంచి పేరు తెస్తారని చెప్పేసి ఇంటి దగ్గర లేకపోయినా కానీ తల్లిదండ్రులకి మంచి పేరు రావాలని ఆమె కూడా ఒక మంచి నడవడికలో నడిచింది. మరి అలానే మన నెహ్రూ గారు పలుసార్లు జైలుకి పోయి వచ్చిన తర్వాత పోరాటం చేస్తే పోరాడు మన భారతదేశం కోసం పోరాటం చేసిన దానిలో ఆయన ఒకరు. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ప్రధానిగా కూడా చేశారు. మరి మొట్టమొదటి ప్రధానిగా చేసిన తర్వాత కూడా మనకి భారతదేశానికి విద్యని, వైద్యాన్ని, సాంకేతికను ఇవన్నిటిని కూడా బాగా అందించాలని చెప్పేసి ఆయన ఒక సంకల్పం కట్టుకొని అలానే అంత ఉన్నత స్థానంలో ఉండి ఒక ప్రధాని స్థాయిలో కూడా సమయం దొరికితే ఎంతో కొంత పిల్లలతో గడపాలని చెప్పేసి ప్రతిదీ కూడా అతనికి ఆశ ఉండేది. ఆ పిల్లలతో ఎందుకు మాట్లాడాలంటే ఇప్పుడు ఉన్నటువంటి మీరు ఈర్ష్యా ద్వేషాలు, కక్షలు అలాంటివి ఏమి ఉండకుండా వాళ్ళ మనసు స్వచ్ఛంగా ఉంటది, ఏది మాట్లాడినా వాస్తవాలు ఉంటాయని చెప్పేసి ప్రతి ఆయన ప్రతిసారి పిల్లల దగ్గర తీసుకొని మాట్లాడడం జరిగేది. మరి అలాంటి పిల్లలంటే అంత గౌరవమైన మన నెహ్రూ గారికి పిల్లలతో పాటు భారతదేశం కూడా ఎంతో ముఖ్యం అని చెప్పేసి మనకి చాలాసార్లు చేసి ప్రధానిగా చేసిన తర్వాత కూడా వాళ్ళందరినీ కూడా ఒక సరైన గాడిలో పెట్టి మన దేశానికి మంచి పాలన అందించారు. అలానే ఆయన చనిపోయిన తర్వాత ఆయన జ్ఞాపకాలను దృష్టిలో పెట్టుకొని ఆయన నేర్పిన నడవడికలో కూతురు ఇందిరా కూడా మనకి ప్రధాని అవ్వటం జరిగింది. ఈ దేశంలో ఒక తండ్రి కూతురు ప్రధాని అవ్వటం కూడా వాళ్ళ కుటుంబంలోనే సాధ్యమైంది. అది ఎక్కడా కూడా ఏంటంటే మనం చదువుకున్న స్కూల్ నుంచి మనకు నేర్పిన ఉపాధ్యాయుల నుంచి కూడా మనం అన్నీ నేర్చుకోవాలి. మనకి చదువు ఎంత ఉన్నా సరే కానీ మనకి కొంత డిసిప్లిన్ అనేది ఒకటి ఉండాలి, క్రమశిక్షణ. అందరికీ చదువులో హండ్రెడ్ హండ్రెడ్ రాకపోవచ్చు, కొంతమందికి విద్యారంగంలో ఉంటుంది, కొంతమందికి పాటల్లో ఉండొచ్చు, కొంతమందికి ఆటల్లో ఉండొచ్చు, రకరకాల దాంట్లో ఉండొచ్చు. కానీ మనం ఏ రంగంలో ఎంచుకున్నా కానీ మనకు కావాల్సింది ఫస్ట్ క్రమశిక్షణ. తెలుగు సార్ చెప్తున్నారు, చదువు అది ఎంత కలిగినా దశజ్ఞత ఎంచాలని. కొంచెం మనకి ఎంత చదువుకున్నా కానీ కొంత మనకి డిసిప్లిను ఖచ్చితంగా ఉండాలి. మరి మీరు కూడా మన ప్రధాని గారు మన కోసం పోరాటం చేసి మన కోసం స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పెద్దలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి గుర్తుగా మనం కూడా మంచి పనులు చేసి వాళ్ళ అడుగుజాడల్లో నిలబడాలి. మరి మంచి పనులు అంటే ఇప్పుడు ఉన్నటువంటి యువత ప్రతి ఒక్కరు కూడా సిక్స్త్ సెవెంత్ కానించి కూడా సెల్ ఫోన్లు పట్టుకొని వాళ్ళు సగం జీవితం టైం వేస్ట్ చేస్తున్నారు. ఈ సెల్ ఫోన్ల వల్ల చాలా మంచి ఉంది, చెడు ఉంది. మనం ఇలా పొద్దున్న లేచినప్పటి నుంచి పేపర్లో చూస్తూనే ఉన్నాం. ఒక మూడు సంవత్సరాల పాపని, ఒక ఏడు సంవత్సరాల పాపని, పది సంవత్సరాల పాపని ఇట్లా అగాయిత్యాలు చేయడం ఎన్నో పేపర్లో చూస్తూనే ఉన్నాం. మరి మనకి అప్పట్లాగా అప్పుడు ఉన్నటువంటి నెహ్రూ గారు, గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ వాళ్ళంతా కూడా మనకి స్వాతంత్రం కోసం పోరాటి మనకి స్వాతంత్రం తీసుకొచ్చి వాళ్ళు ప్రాణాలు అర్పించారు. కానీ ఈ రోజు మనం ఏ దేశం కోసం స్వాతంత్రం కోసం పోరాడాల్సిన పని లేదు, మనకు అన్ని తీసుకొచ్చి పెట్టారు. మనిషి ఆది మానవుడి నుంచి అంతరిక్షంలోకి వెళ్ళాం, కానీ మన యొక్క మనసుల్లోని చెడును తొలగించుకు.